ప్రస్తుత ఎన్డీఏలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తర్వాత రెండో స్థానం ఎవరిది? చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా, లేక కేంద్ర హోంమంత్రి అమిత్ షాదా అని చెప్పి రాజ్దీప్ సర్దేశాయ్ ప్రముఖ మీడియా పర్సనాలిటీ ఆయన ఒక చర్చ చేశారు. చెయ్యొచ్చు ఎవరు ఏదైనా, కానీ అసలు ఈ పోలికే ఏంటి? అమిత్ షా, చంద్రబాబు నాయుడు వాళ్ళ నేపథ్యాలు, వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ స్థానాలు ఇవన్నీ పూర్తి భిన్నం కదా. అంటే రాజ్దీప్ సర్దేశాయ్ వీళ్ళు 80s 80వ దశకం నాటి నుంచి ఉన్న పాత్రికేయులుగా చంద్రబాబు నాయుడు పట్ల వాళ్ళ అంచనాలు, వాళ్ళ ఆలోచనలు వేరుగా ఉండొచ్చు. ఇప్పుడు 16 స్థానాలతో తెలుగుదేశం ఇచ్చే మద్దతు మోదీ కీలకం కాబట్టి ఆయన ప్రాధాన్యత పెరిగింది, ఆయన మాట చెల్లుతుంది. ఇవన్నీ రాజ్దీప్ సర్దేశాయ్ చెప్తారు. ఇందులో ఏమీ వేరే రెండో అభిప్రాయం కూడా లేదు. అయితే దీని ఆధారంగా చేస్తున్న వ్యాఖ్యానాలు, సూత్రీకరణలే ఆశ్చర్యంగా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు ఇప్పుడు పూర్తిగా ఇంకా ఆయన మాటే చెల్లుతుంది అన్నట్టు, అయినా కానీ చాలా జాగ్రత్తగా ఆయన ఏమీ చేయకుండా ఈ 2 ఏళ్ల పాటు మోడీ తనకు లోబడి ఉంటారు కాబట్టి, ఉండాల్సి వస్తుంది కాబట్టి చాలా ఎక్కువగా ఫలితం రాబట్టాలి అని చంద్రబాబు నాయుడు వ్యూహ రచన చేస్తున్నారు. అందుకోసమే చాలా పెద్ద లాభదాయకమైన అది కీలకమైన మంత్రి పదవులు కోరలేదు. లేదా బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ లాగా ప్రత్యేక హోదా కోసం కూడా పట్టుబట్టలేదు. అత్యధిక ప్రయోజనాలు ఇంకా ఇప్పుడు 50,000 కోట్లు ఇచ్చారు బడ్జెట్లోని. మురుగన్ అనే కేంద్ర మంత్రి కూడా నిన్న ఈరోజు పర్యటనలో 51,000 ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు. ఎందుకంటే 59,000 బీహార్కు కోట్లు బీహార్కి ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కు 15,000 కోట్లు మాత్రమే, అది కూడా అప్పు కింద మాత్రమే చూపించారు. అయినా కానీ మనం ఎక్కువ సంతోషిస్తున్నాం. నితీష్ కుమార్ ఏమో అవన్నీ ఇచ్చిన తర్వాత కూడా చూద్దాం ఏం జరుగుతుందో భవిష్యత్తులో తెలియాల్సినప్పుడు తెలుస్తుంది అని చాలా సాధారణ భాషలో ఆయన మాట్లాడుతున్నారు. అటువంటిప్పుడు 59,000 కోట్లు గ్రాంట్లు, లెక్కలు, పేర్లు అన్నీ ఉన్నాయి దాంట్లో. ఆంధ్రప్రదేశ్కు చెప్పినవన్నీ చాలా మామూలు మాటలు. ఈ 15,000 కోట్లు ఏర్పాటు చేస్తాము అన్నారు. ఏర్పాటు చేయడం అంటే మనకు తెలుసు సాధారణ పరిభాషలో ఏర్పాటు చేస్తామన్నారు, కానీ ఇంకా మిగిలిన ఏ పథకాలకు వాళ్ళు నిర్దిష్టంగా చెప్పలేదు. దాన్ని కేంద్ర మంత్రి ఏదో క్వాంటిఫికేషన్ చేసి 51,000 కోట్లు అంటున్నారు. పోలవరం కూడా కట్టుబడి ఉన్నామన్నారు, కానీ నిధులు చూపించలేదు. అదే బీహార్కి అన్నీ చూపించారు. బట్ చాలా స్పష్టంగా బీహార్ పట్ల మొగ్గు, ఇది కేవలం నితీష్ కుమార్ మీద ప్రేమే కాదు, వచ్చే సంవత్సరం బీహార్లో ఎన్నికలు జరుగుతాయన్నది కూడా దీనికి ఒక కారణం బీజేపీ దృష్టిలో ఉంది. కాబట్టి Rajdeep Sardesai చెప్తున్నట్టుగా ఆంధ్రప్రదేశ్ కదా వరాలు గుమ్మరించారు అని చెప్పడం అది వాస్తవం కాదు. అది గుమ్మరించలేదు, చాలా జాగ్రత్తగా పరిమితంగా గీచి గీసి అస్పష్టంగా ఇచ్చి సరిపెట్టారు. అయినా చంద్రబాబు నాయుడు అనుభవాన్ని బట్టి దీన్ని పెద్ద సమస్య చేయకూడదు, నెమ్మదిగా రాబట్టుకోవాలని ఆయన భావించి ఉండవచ్చు, దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ నిజంగానే చాలా ఎక్కువగా వచ్చినట్టు, రెండవది 16 స్థానాలతో ఎవరైనా, చంద్రబాబు కదా ఎవరైనా ఎలా రెండో స్థానంలోకి వస్తారు? 2 ఏళ్ల తర్వాత అంటే 2 ఏళ్ళు నిలబడగలిగితే నరేంద్ర మోదీ నిలదొక్కుంటారట. అప్పుడు ఇంకా ఆయన ఎవరిని పెద్దగా ఇప్పుడున్నంతగా ఎవరి మీద ఆధారపడరట. కాబట్టి ఈ లోపలే మ్యాక్సిమం రాబట్టాలని చంద్రబాబు అనుకుంటున్నట్టు. అలా అనుకుంటే ఇలా ఈ 15 వేల అప్పులు కేటాయించినందుకే ఇంతగా ఆనందం వ్యక్తం చేయరు కదా. కాబట్టి ఏదో తెలియని ఒత్తిడి బీజేపీ చంద్రబాబు నాయుడు మీద తెస్తూ ఉంది అనేది ఇంకా అది నిస్సందేహం. మీరు నితీష్ కుమార్ను చూడండి, ఆయన ఈరోజు నీతి ఆయోగ్ సభకు సమావేశాలకు కూడా వెళ్ళలేదు. తన ఉప ముఖ్యమంత్రులు ఇద్దరిని పంపించారు, ఇద్దరిని. కాబట్టి ఇక్కడ ఎక్కువగా వచ్చింది బీహార్కు, ఎక్కువ పెద్ద ఒత్తిడి చేస్తుంది, కొంచెం బెంకం చూపిస్తుంది నితీష్ కుమారు. కానీ చంద్రబాబు మాట చెల్లుతుంది అన్నట్టు, అంతా చంద్రబాబు చేతుల్లో ఉందన్నట్టు, చంద్రబాబు వరాలు గుమ్మరించేస్తున్నారు, తెచ్చి సాధించేస్తున్నారు అంటాం. కానీ ఇవన్నీ అంత వాస్తవికంగా కనపడవు. అసలు ఆ విధమైన జాతీయ స్థాయిలో ఏదో చేయాలని జాతీయ ఎజెండా చంద్రబాబు నాయుడు పెట్టుకోలేదు అసలు. ఈసారి ఆయన రాష్ట్రాన్ని చేయాలి, ఈ 2 ఏళ్ళు ఫోకస్ చేస్తారని. ఇంకోటి 2 ఏళ్ళని రాజ్దీప్ ఇంకో విషయం దాటేశారు. 2 ఏళ్ళు గట్టిగా ఉంటే శాసనసభలో ఎన్నికలు గెలిస్తే 2 ఏళ్ల తర్వాత మధ్యంతర ఎన్నికలు కూడా వెళ్ళవచ్చు, ఎవరి మీద ఆధారపడకుండా ఉండటానికి మోదీ అనే అభిప్రాయం సంఘ పరివారంలో కూడా ఉంది. దానికోసం ఏదో ఒక ఉద్వేగ సమస్యను కూడా తీసుకొని వస్తారు అని. కాబట్టి చంద్రబాబు నాయుడు అనుభవము, దాన్ని అభినందించడంలోనూ ప్రశంసించడంలో రాజ్దీప్ సర్దేశాయి ఆ పని చేయడంలో ఏమీ అభ్యంతరం లేదు. కానీ దాని ఆధారంగా చేసే పెద్ద పెద్ద అంచనాలు వేసి ఆయన తలుచుకుంటే అన్నీ ఇప్పుడు అయిపోతాయి, ఈ 2 ఏళ్లలో ఏదో చాలా ఒరగబెడుతుంది కేంద్రం, అది మొదట్లోనే ఆదిలోనే హంసపాదలాగా ఇప్పుడే చేయకుండా అప్పులకు పరిమితం చేసిన మోదీ ప్రభుత్వం భవిష్యత్తులో ఏదో ఒరగబెడుతుంది అనుకోవటం చాలా కష్టం. దానికోసం చాలా కృషి చేయాలి, చాలా ఒత్తిడి పెట్టాలి. బట్ చంద్రబాబు నాయుడు చాలా వరకు సానుకూలంగా ఉండాలనుకుంటున్నారు తప్ప దీన్ని ఆధారంగా చేసుకొని ఏదో ఒత్తిడి చేయాలి, తన మాటను ఎగ్గించుకోవాలని అనుకుంటున్నట్టుగా మనకు కనపడదు. అదే ఆ ధోరణి అక్కడ ఉన్నట్టుగా లేదు. పైగా పవన్ కళ్యాణ్ కూడా ఇక్కడ ఉన్నారు, బీజేపీ కూడా ఇక్కడ ఉంది.
చాలా విషయాల్లో మనకు కొంచెం ఈ తేడాలు కూడా కనిపిస్తాయి. కాబట్టి రాజ్దీప్ సర్దేశాయి ఈ అంశాన్ని మరి ఎక్కువగా ఊహించి చెప్తున్నారేమో అని అనిపిస్తుంది. జాతీయ పరిశీలకులు కూడా అదే 16 స్థానాలతో తెలుగుదేశం మద్దతే బీజేపీ కీలకం, అందులో సందేహం ఏం లేదు. దాని ఆధారంగా ప్రత్యేక హోదా తెచ్చుకుందాం, పోలవరం తెచ్చుకుందాం, దాని మీద ఒత్తిడి పెట్టాలని అందరూ అంటున్నారు, వెనకబడిన ప్రాంతాల నిధులు. కానీ అన్నింటినీ కూడా నెమ్మదిగా తెచ్చుకుందాం తప్ప ఒత్తిడి పెట్టకూడదు అనేది ఇప్పుడు చంద్రబాబు వైఖరి. అంతేకాని రెండో స్థానంలో నేనున్నాను వచ్చేస్తాను అనే పద్ధతిలో ఆయన ఆలోచన లేదని మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి, 1996లో కూడా ప్రధాని అవకాశం ఉన్న వదిలేస్తారు అంటుంటారు. అప్పుడు కూడా చంద్రబాబుకు ఉన్న స్థానాలు జాతీయ రాజకీయాల రీత్యా చూసినప్పుడు ఆయన అప్పుడు ఇంకా ఆయన పూర్తిగా ముఖ్యమంత్రిగానే నిలదొక్కుకోలేదు, ఏడాదే అయింది అప్పటికి. కాబట్టి ఆయన అప్పుడు కూడా వాస్తవ పరిస్థితుల రీత్యానే దానికి ఒప్పుకోలేదు తప్ప ఉన్న నిజాన్ని నిజంగా గుర్తించడంలో ఆయన కీలక పాత్ర అప్పుడు దాన్ని గుర్తించడంలో ఏం అభ్యంతరం లేదు. కానీ అప్పుడైనా ఇప్పుడైనా ఈ చక్రం తిప్పడం అనేదాన్ని మటు చక్రం ఆయన ఒక్కరే తిప్పలేదు, వామపక్ష లౌకిక శక్తులు పార్టీలు మద్దతు ఇవ్వడం వల్ల తిప్పారు. బీజేపీతో కలిసినప్పుడంతా ఆయన ఒక విధంగా వాళ్ళు పైకి బలపరుస్తూనే ఇబ్బందుల్లో పెడుతూ ఉంటారు. ఆ విషయం తెలుసు కాబట్టి ఆయన కూడా చాలా జాగ్రత్త పడతారు. ఇది ఫ్యాక్ట్.